Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 118. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సౌరవ్ చాలా అప్సెట్గా ఉన్నాడు. అతడికి స్వీటీ కావాలి, ఆమె తనని ఇష్టపడాలి. అలా అని ఎక్కువ సమయం వెయిట్ చేయడం కూడా అతడికి ఇష్టం లేదు. వెంటనే స్వీటీ తనని ఇష్టపడాలి. ఎలా? ఈరోజు నేను తనని చాలా అప్సెట్ చేశాను. నా కారణంగా బాధపడింది. కాలేజ్లో ఇన్సల్ట్ అయింది. నా మీద చాలా కోపం వచ్చి ఉంటుంది. నేనేం చెయ్యాలి అని తన తమ్ముళ్లతో జరిగిందంతా చెప్పాడు సౌరవ్. వాళ్ళంతా తెలుసుకొని ఆడపిల్లలు ఇంప్రెస్ అవ్వాలి అంటే అబ్బాయి ఏదైనా గొప్ప సక్సెస్ అందుకోవాలి. ఆమె ముందు నిన్నంతా పొగడాలి. స్వీటీ నిన్ను మెచ్చుకొని నీకోసం ఆరాటపడాలి అంటే నువ్వు మంచి ప్లాన్ చెయ్యన్నయ్యా అన్నారు. సౌరవ్ ఆలోచించాడు. ఆఫీస్లో తన తెలివి చూపించి నేనేంటో తనకి తెలిసేలా చేయాలి అనుకున్నాడు. సౌరవ్ ఇంత టాలెంటెడ్నా అని స్వీటీ షాక్ అవ్వాలి. అవును, నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి. సో రేపే ఆఫీస్కి వెళ్తా. అక్కడ నా టాలెంట్ చూపించి కేశవ్ మావయ్య ఆశ్చర్యపోయేలా చేస్తాను. అదేవిధంగా స్వీటీ నా వాల్యూ తెలుసుకొని నా కోసం ఎదురు చూసేలా చేసుకుంటా అన్నాడు. అంతా ఆల్ the best చెప్పారు. మరునాడు ఆఫీస్కి వెళ్ళాలి. అక్కడ తన ప్రతిభ కనబరిచి స్వీటీ ముందు గొప్పవాడు అనిపించుకుంటా అని ఫుల్ ఫిక్స్ అయ్యాడు. ధన చాలా కంగారుగా బయటకొచ్చాడు. అప్పటికే టైం తెల్లవారి 3 అయింది. అంతలో విక్రమ్ కారు లోపలికి రావడం కనిపించింది. అది చూసి ధన కంగారుగా కారు వద్దకు వెళ్ళాడు. విక్రమ్ కారు దిగుతూ ధనా వైపు చూసి, ఏంటి నిద్ర పట్టలేదా, లేక ఎర్లీ మార్నింగ్ లేచే ప్రాక్టీస్ చేస్తున్నావా అని అడిగాడు. అప్పుడు ధన, సార్ నా సంగతి సరే, ముందు మీ సంగతి చెప్పండి. ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళ్ళొస్తున్నారు? విక్రమ్ అతడి కంగారు గమనిస్తూ, ఏమైందిరా, ఎందుకంత టెన్షన్? నేనేమీ అలా చేయడానికి వెళ్ళలేదు, ఊరికే సిటీలో ఒక రౌండ్ వేసొచ్చానంతే. సరే అడ్డులేగు, నిద్రొస్తుంది, కాసేపు రెస్ట్ తీసుకుంటా అన్నాడు.
ధన అతడి వెనకే నడిచాడు. విక్రమ్ చెప్పిన మాటకి ఇంకాస్త విసుగు చూపిస్తూ, సిటీలో రౌండ్ వేయడానికి అర్ధరాత్రి వెళ్ళారా? అర్ధరాత్రి వెళ్ళారా సార్? అది కూడా గూగుల్లో సెర్చ్ చేసి కేశవ్ ఇంటి అడ్రస్ తెలుసుకొని. అప్పుడు విక్రమ్ ధనాకి తను ఎక్కడికి వెళ్ళిందో తెలిసి అడుగుతున్నాడన్నది అర్థమైంది. అందుకే ఒక లుక్ ఇచ్చి ఎలాంటి ఆన్సర్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయాడు. ధన అతన్ని ఫాలో చేస్తూ గదిలోకి వచ్చాడు. విక్రమ్ కూల్ వాటర్ బాటిల్ తీసుకుని సోఫాలో కూర్చుని తాగుతూ అతడి వైపు చూసి, ఇప్పుడు నీకేం కావాలో కాస్త చెప్పు అన్నాడు. ధన కంగారుగా, నాకేం వద్దు సార్, ఒక విషయం చెప్పండి చాలు. మీరు ఇంత రాత్రివేళ వెళ్ళి ఆ స్వీటీతో గొడవ అయితే పడలేదుగా? ఆమె ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఏమీ అనలేదు కదా? విక్రమ్ చిరాకు పడుతూ, అరే ఏంటా నీ గొడవ, నాకేం పనిలేదనుకున్నావా? ఆ పొగరుతో అదే పని గొడవ చేయడానికి? నన్ను ఆపి నన్ను ఆమె ఇంట్లో వాళ్ళు ఎందుకేమైనా అంటారు? అయినా పొగరు ఎందుకు ఏడ్చిందో నాకు చెప్పలేదు, చూసావు కదా. పొగరు కదా, ఎందుకు చెప్తుంది? కాకపోతే రాబోయే కాంట్రాక్ట్ కొరకు ఆల్ the best చెప్పింది. కానీ తనని ఎవరో బాధ పెట్టారు, ఎందుకు ఏడ్చిందో చెప్పలేదు. చెప్పకపోతే నేను తెలుసుకోలేనా ఏంటి? అందుకే గొడవేం పడలేదు, చాక్లెట్ తినిపించొచ్చాను. సర్లే నిద్రొస్తుంది పడుకుంటా, మార్నింగ్ చాలా వర్క్ ఉంది నాకు అని వెళ్ళి బెడ్ మీద వెల్లికిలా పడుకున్నాడు. ధన హడావిడిగా బెడ్ వరకు వచ్చి, అంటే మీరిప్పుడు ఇంత రాత్రి వేళ అమ్మాయి ఇంటికి వెళ్ళారా? ఆమె మీకు కూల్గా ఆల్ the best చెప్పిందా? మీరు చాక్లెట్ తినిపించారా సార్? ఇదంతా నిజమా? విక్రమ్ చిరాకు పడుతూ, రేయ్ బయటికి పో అన్నానా? నాకు చాలా నిద్రొస్తుంది, అవుట్ అని అరిచాడు. తన తల పట్టుకొని, ఈయన నాకు అర్థం కారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అయోమయంగా బయటకు వచ్చేశాడు. విక్రమ్ నవ్వుకుంటూ స్వీటీ వాయిస్ రికార్డ్ ఆన్ చేసి ఆమె ఆల్ the best అని చెప్పిన మాటలు వింటూ ఎందుకో చాలా రిలాక్స్గా నిద్రపోయాడు. మరునాడు మెలకువ వచ్చింది స్వీటీకి. ఆమె రాత్రి విక్రమ్ చేసిన గొడవ గుర్తు చేసుకుంటూ, మెంటల్ ఫెలో, నీకెంత ధైర్యం, అర్ధరాత్రి వేళ నన్ను ఇబ్బంది పెడతావా? నన్ను బెదిరించి చాక్లెట్ తినిపించి వెళ్తావా? చెప్తా ఉండు నీ సంగతి అని గబగబా ఫ్రెష్ అయి బయటకు వస్తుంది. చూడబోతే ఆమె చేతిపై విక్రమ్ చేతి గుర్తు లేదు. ఆమె ఆశ్చర్యంగా చూస్తూ, అరే పోయిందే, ఆ మెంటల్ ఏం లోషన్ పూసాడో ఏమో, కానీ భలే తగ్గిపోయింది, గుడ్ అని విక్రమ్ వెచ్చటి శ్వాస గుర్తుకొచ్చినట్టు ఉలిక్కిపడి హడావిడిగా కాలేజ్కి రెడీ అయింది. ఆమె హడావిడి వెనుక మరో కారణం కూడా ఉంది.
స్వీటీ గది బయటకు వస్తుంటే ఆమె మొబైల్ రింగ్ అయింది. చూడబోతే సౌరవ్ చేస్తున్నాడు. ఆమె విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ సౌరవ్ అంది. అతడు నవ్వుతూ హాయ్ స్వీటీ, నువ్వు నాకు హాయ్ ఫోన్లో కాకుండా బయటకు వచ్చి చెప్తే బాగుంటుంది స్వీటీ అన్నాడు. ఆమె తల పట్టుకొని ఓ వచ్చావా అనుకుని సరే చేసేదేమీ లేక ఓకే సౌరవ్ వస్తున్నా అని ముఖానికి నవ్వు పులుముకొని బయటకొచ్చింది. అక్కడ చూస్తే సౌరవ్ అతడి బ్రదర్స్ కేశవ్తో కలిసి నిల్చొని ఉన్నారు. స్వీటీ వాళ్ళని చూసి మనసులో అనుకుంది, ఇంత ఉదయాన్నే మొత్తం గ్యాంగ్ వచ్చింది, ఏంటో సంగతి, ఈ సౌరవ్ మళ్ళీ ఏదైనా ప్రాబ్లం తెస్తున్నాడా అనుకొని వాళ్ళ ముందుకొచ్చింది. సౌరవ్ ఆమెను ఎంతో ఇష్టంగా చూస్తూ హాయ్ స్వీటీ అన్నాడు. స్వీటీ అతడి వైపు అస్సలు ఇష్టం లేనట్టు చూసి హాయ్ అంది. సౌరవ్ ఆమె నార్మల్గా తనని చూడటం గమనించి ఒక 2 డేస్ స్వీటీ ఇప్పుడు నార్మల్గా చూసే నన్ను ఆశ్చర్యంగా ఎంతో గొప్పగా చూస్తావు అనుకుని ఫిక్స్ అయ్యాడు. కేశవ్ స్వీటీ వైపు చూసి, అమ్మా స్వీటీ, నీ బావ ఈరోజు ఆఫీస్కి వస్తున్నాడు. 2 రోజుల్లో కొత్త కాంట్రాక్ట్ కోసం వేస్తున్న టెండర్ వర్క్లో నాకు హెల్ప్ చేయడానికి. సో నాకు చాలా సంతోషంగా ఉంది. సౌరవ్ తులసి ప్రకాష్ ఇండస్ట్రీలో అడుగు పెడుతున్నాడు. బాబు సౌరవ్, ఆల్ the best నాన్న అన్నాడు కేశవ్. ఆ మాట విని స్వీటీ షాక్ అయింది. ఆల్ the best అన్న పదం ఆమెను కంగారు పెట్టింది. ఇదే కాంట్రాక్ట్ కోసం అక్కడ విక్రమ్ ఆదిత్య ట్రై చేస్తున్నాడు. నేను తనకి ఆల్ the best చెప్పాను. ఇక్కడ సౌరవ్ కూడా అదే కాంట్రాక్ట్ కోసం ట్రై చేస్తా అంటున్నాడు. డాడ్ తనకి ఆల్ the best అంటున్నారు. ఇప్పుడేం జరుగుతుంది అని టెన్షన్గా చూస్తూ ఉంది. సౌరవ్ ఆమె చేయి పట్టుకుని, స్వీటీ ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నా, నాకు ఆల్ the best చెప్పవా అన్నాడు. ఆమె ఉలిక్కిపడి హడావిడిగా వాచ్ వైపు చూసి ఏదో గుర్తొచ్చినట్టు టాపిక్ మారుస్తూ, నాదేముంది సౌరవ్, డాడ్ విష్ చేశారుగా. సౌరవ్ నా కాలేజ్ టైం అవుతుంది, ఈవినింగ్ కలుద్దాం ప్లీజ్. నిన్ను డాడ్ విష్ చేశారుగా, ఇంకేంటి లేటు, వెళ్ళు ఆఫీస్కి, ఓకే బాయ్ అని తప్పించుకుంది. సౌరవ్ ఆమె ఆ మాత్రం మాట్లాడేసరికి ఆనందపడిపోతూ, ఓకే స్వీటీ, నిన్ను ఇబ్బంది పెట్టను, నువ్వు వెళ్ళు, నేను మావయ్యతో ఆఫీస్కి వెళ్తాను. జస్ట్ వెయిట్ 2 డేస్, ఈ సౌరవ్ టాలెంట్ ఏంటో నీతో పాటు సిటీ అంతా తెలుస్తుంది అని గొప్పగా చెప్పాడు. ఆమె వచ్చి రాని నవ్వు నవ్వుతూ ఓకే సౌరవ్ బాయ్ అని అతడితో పాటు అక్కడ ఉన్న మిగిలిన వాళ్ళకి బాయ్ చెప్పి ఆమె స్కూటీ తీసింది.
సౌరవ్కి ఆమె స్కూటీలో వెళ్ళడం అసలు ఇష్టం లేదు. అయినప్పటికీ కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. స్వీటీ వెళ్ళిపోయింది. సౌరవ్ని అతడి బ్రదర్స్ని తీసుకొని కేశవ్ ఆఫీస్కి ప్రయాణమయ్యాడు. స్వీటీ మనసులో టెన్షన్ పట్టుకుంది. ఒకే కాంట్రాక్ట్ కోసం ఇక్కడ సౌరవ్, అక్కడ విక్రమ్ ఇద్దరు పోటీ పడుతున్నారు. ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ ఏదో గుర్తొచ్చినట్టు స్కూటీ స్పీడ్ పెంచి బస్టాప్ చేరుకుంది. విక్రమ్ని చెడమడ వాయించేయాలి అనుకున్న ఆమెకు ప్రస్తుతం అతడు సత్య అనే గెటప్లో కనిపిస్తున్నాడు. అతన్ని చూసి రాత్రి చేసిన గొడవ గందరగోళం గుర్తు చేసుకుంటూ కోపంగా ఉరిమి చూసింది. విక్రమ్ ఆమె వస్తుందని ముందే తెలిసినట్టు సింపుల్గా ఒక స్మైల్ ఇచ్చాడు, అంతే. వస్తున్న కోపం కంట్రోల్ చేసుకుంటూ వచ్చి అతడి ముందు బైక్ ఆపి హూ ఎక్కు అన్నట్టు సైగ చేసింది. అతడు కూడా ఏమాత్రం తగ్గేది లేదన్నట్టు హక్కు ఉన్నవాడిలా వెళ్ళి ఆమె స్కూటీ ఎక్కాడు. దూరంగా కాచుకొని చూస్తున్న ధన ఫుల్ షాక్, ఇంకా కన్ఫ్యూజన్లో ఉండిపోయాడు. స్కూటీ ముందు కదిలింది. విక్రమ్ స్వీటీ వెనక కూర్చొని ఆమెనే పరీక్షగా చూస్తూ ఉన్నాడు. ఆమె మాత్రం రగిలిపోతూ, ఏంటి సత్య అలా చూస్తున్నావు? ఎందుకంత సైలెంట్గా ఉన్నావు? నీకు ఒక విషయం చెప్పాలి. నిన్న అర్ధరాత్రి మా ఇంటికి ఒక మెంటల్ ఫెలో వచ్చి చాలా గలాటా చేశాడు తెలుసా? వాడికి కొంచెం కూడా సెన్స్ లేదు, మేనర్స్ అస్సలే లేదు. వాడి సంగతి ఇప్పుడు కాదు, 2 రోజుల తర్వాత చెప్తా. ఈ స్వీటీ అంటే ఏంటో తెలిసేలా చేస్తా. విక్రమ్ నవ్వుకుంటూ, అలాగా స్వీటీ, ఎందుకు 2 రోజులు లేట్ చేయడం? ఇప్పుడే స్వీటీ అంటే ఏంటో ఆ మెంటల్ ఫెలోకి చెప్పొచ్చుగా. ఆమె బైక్ స్పీడ్ పెంచుతూ, ఎందుకా? ప్రస్తుతం ఆ మెంటల్ ఫెట్లో ఇన్నోసెంట్ మేకప్ వేసుకొని మారు పేరుతో తిరుగుతున్నాళ్లే. ఇప్పుడు గొడవ చేసి అతడి ప్రయత్నం చెడగొట్టాను అనే బ్యాడ్ నేమ్ నాకెక్కడొస్తుందో అని ఊరుకున్నా. లేదంటే వాడి సంగతి చూసేదాన్ని. ముందైతే అనుకున్నది సాధించాలి. వాడి సంగతి సరే, నీ సంగతి చూసుకో. నువ్వు నీ వర్క్ మీద శ్రద్ధ పెట్టు. అర్ధరాత్రి వరకు అడ్డమైన వేషాలు వేస్తూ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇంకా అనుకున్నది ఏం సాధిస్తావు? అర్థమైందా? కాంపిటీషన్ టఫ్గా ఉంది. ఇంతవరకు ఒక్క కాంట్రాక్ట్ కూడా సాధించింది లేదు. ఏదో సాధించేస్తా అనుకుంటే సరిపోదు, దానికి తగ్గ హార్డ్ వర్క్ చేయాలి. లేదా పరువు పోతుందేమో. జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండు. సరే దిగు, ఆఫీస్ వచ్చింది అని చెప్పింది స్వీటీ. విక్రమ్ ఆమె మాటలకు చూపిస్తున్న కోపానికి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ, స్కూటీ దిగి ఆమె చేతి వైపు చూశాడు. ఇప్పుడంతా నార్మల్గా ఉంది. అతడికి ఎంతో రిలీఫ్గా ఉంది. అందుకే స్మైల్ ఇచ్చి thanks lift ఇచ్చినందుకు, అలాగే thanks నాకు అడ్వైజ్ ఇచ్చినందుకు. నా పరువు పోయే పరిస్థితి రాదులే, don't worry, okay bye అన్నాడు. ఆమె అతన్ని కళ్ళలోకి చూస్తూ ఏదో మాట్లాడాలి అనుకొని కంట్రోల్ చేసుకుంటూ గబగబా స్కూటీ స్టార్ట్ చేసి బాయ్ అని వెళ్ళిపోయింది. విక్రమ్ ఆమె కోసం మాట్లాడే పద్ధతి, తన కోసం ఆలోచించడం అంతా ఒక వింత అనుభవంగా భావిస్తూ లోపలికి వెళ్ళిపోయాడు. స్వీటీ మనసు అంతా భారంగా ఎంతో గజిబిజిగా ఉంది. అసలు నాకేం జరుగుతుంది? నేనెందుకు ఇంత కంగారు పడుతున్నా? తనకి కాంట్రాక్ట్ రావాలి అన్నట్టు ఎంకరేజ్ చేయడం ఏంటి? వాడు రాత్రంతా గొడవ చేశాడుగా, వాడికి నేను ఎందుకు లిఫ్ట్ ఇచ్చాను? ఎందుకు అడ్వైస్ చేస్తున్నాను? ఓ గాడ్, నాకు నిజంగా మతిపోతుంది అని విసుక్కుంటూ క్లాస్ రూమ్ చేరుకుంది. విక్రమ్ ఆఫీస్లో తన సీట్లో కూర్చొని ఉన్నాడు. అతడి వైపు అనుమానంగా చూస్తూ కొలీగ్ అడిగింది, సత్య, నిన్నెవరో అమ్మాయి రోజు డ్రాప్ చేస్తుంది కదా, నేను చూసాలే, ఎవరా అమ్మాయి? నువ్వు చెప్పడం లేదెందుకని? విక్రమ్ ఉలిక్కిపడి ఆమె వైపు విసుగ్గా చూస్తూ, ఆమె ఎవరనేది ఇంపార్టెంట్ కాదు, ఈ ప్రాజెక్ట్ సాధించడం ఇంపార్టెంట్. అలాగే ఇంకో విషయం, ఆమె ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేయకండి, మీకు అదంతా మంచిది కాదు. ఆమె ఎవరో తెలిస్తే మీ మైండ్ బ్లాక్ అయిపోయే అవకాశం ఉంది. కావున ఉన్న మైండ్ ప్రాజెక్టు కొరకు యూజ్ చేయండి. ఆమె విచిత్రంగా చూస్తూ, అలాగా, అంత సీనుందా అమ్మాయికి? సర్లే, ఆ అమ్మాయి సంగతి తర్వాత, కానీ ఇప్పుడు నువ్వేమన్నావు? ప్రాజెక్టు కోసం బ్రెయిన్ యూజ్ చేయాలా? చేస్తే మాత్రం మనకి ప్రాజెక్ట్ వచ్చేస్తుందా ఏంటి? మనం ఎంత బ్రెయిన్ యూజ్ చేసినా ఆ మేనేజర్ తుస్సుమనిపిస్తాడు. ఎన్నిసార్లు చూడలేదు. అందుకే ఆఫీస్కి వచ్చామా, ఇచ్చిన పని చూసుకొని నెల వచ్చినప్పటికీ జీతం తీసుకుని పోయామా, ఇదొక్కటే ఆలోచించడం అలవాటు చేసుకున్నాం. నువ్వు కొత్తగా వచ్చావు కదా, అందుకే చాలా ఎగ్జైట్ అయిపోతూ ప్రాజెక్టు వరకు ట్రై చేస్తాను అంటున్నావు. అలవాటు అవ్వాలి అంటే టైం పడుతుందిలే. సరే, నీ ఆనందం నేనెందుకు కాదనాలి? నీకేమైనా హెల్ప్ కావాలంటే చేస్తా. నా దగ్గర ఓ ఫైల్ ఉంది, అది లాస్ట్ ఇయర్ ఫైల్. దాన్ని వర్క్ బేస్ చేసుకొని టెండర్ వర్క్ రెడీ చేసే ప్రయత్నం చేయి, నీకు ఏమైనా హెల్ప్ అవుతుందేమో అని చెప్పి ఒక ఫైల్ విక్రమ్ చేతిలో పెట్టింది.
విక్రమ్ ఆమె వైపు చూసి thanks sister అన్నాడు. అంతే. ఆమె చాలా హ్యాపీగా సత్య వైపు చూసి it's okay Satya, but నువ్వు టైం వేస్ట్ చేయడం తప్ప లాభం ఉండదు అని విచారంగా చెప్పి వెళ్ళింది. విక్రమ్ ఆమె మాటలు వెనక కారణమేంటో తెలిసినట్టు చిరునవ్వు నవ్వుతూ ఆమె ఇచ్చిన ఫైల్ తనకి ఎంతవరకు ఉపయోగపడుతుందో చూసుకుంటూ వర్క్పై ఫోకస్ పెట్టి చకచక వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. తులసి ప్రకాష్ ఇండస్ట్రీలో వారసుడు అడుగుపెట్టాడు. సౌరవ్ రాక ఎంతో గ్రాండ్గా ఏర్పాటు చేశాడు కేశవ్. అక్కడ భరత్ కూడా ఉన్నాడు. ఆఫీస్లో అందరూ తమ యజమాని వారసుడు అనన్య మేడం సన్ అని ఎంతో ఆనందపడిపోతూ welcome చెప్పారు. కానీ అక్కడ ఉన్న అందరికీ విక్రాంత్ అనన్యని చూడాలని ఉంది. గడిచిన ఇన్నేళ్లలో వాళ్ళు ఒక్కసారి కూడా అక్కడికి వచ్చింది లేదు. కానీ స్టాఫ్కి ఏ చిన్న ఇబ్బంది కలగనివ్వలేదు. అందుకే అంతా సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు. సౌరవ్ ఎంతో గొప్పగా ఫీల్ అవుతూ అందరూ విష్ చేస్తుంటే బిల్డప్ ఇస్తూ వెళ్ళి క్యాబిన్లో కూర్చుని కేశవ్ వైపు చూసి అన్నాడు, ఈ ప్రాజెక్టు మనకే రావాలి మావయ్య. నా టాలెంట్ చూపించి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాను. సో ఈ టెండర్ మెటీరియల్ ఇవ్వండి అన్నాడు. కేశవ్ ఆనందంగా సౌరవ్ వైపు చూసి, అలాగే బాబు, మీరు మీ ప్రయత్నం చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఇంతవరకు పూర్తయిన వర్క్ ఏమిటో చెప్తాను అని వినయంగా చెప్తుంటే భరత్ నవ్వుతూ, రేయ్ సౌరవ్, చేసిన ఓవరాక్షన్ చాలు, ఇది ప్రాజెక్టు కోసం చేస్తున్న వరకు నువ్విప్పుడు అప్పుడే ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వకపోతే బెటర్. ఏదన్నా మిస్టేక్ అయితే మీ డాడ్తో పడలేం, చూసుకో. సౌరవ్ ఉడుకొని, అంటే ఏంటి పెదనానా, నేను ఈ ప్రాజెక్టు సాధించలేను అనేగా, నాకు చేత కాదు అనేగా మీ ఉద్దేశం? భరత్ సౌరవ్కి దగ్గరగా వెళ్ళి, నా ఉద్దేశం ఏదైనా కానీ నువ్విప్పుడు అప్పుడే ఇంత పెద్ద రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం మంచిది కాదు అంటున్నా. కేశవ్ కంగారుగా భరత్ మాటలకు అడ్డం వచ్చి, సార్ నేనున్నాగా, బాబుకి నేను చెప్తాను. అలాగే తన తెలివి చూపించి గుడ్ కొటేషన్ కోట్ చేస్తే మంచిదేగా, లేదు అంటే నా ప్లాన్ నాకుండనే ఉంది. సౌరవ్కి కావలసిన సపోర్ట్ చేస్తా కదా, మీరెందుకు టెన్షన్ అవుతున్నారు? భరత్ ఇంకేం చర్చించాలి అనుకోలేదు. కేశవ్ అంత గట్టిగా చెప్పాక చేసేదేముంది, అందుకే సరే అని, సౌరవ్ కేర్ఫుల్గా ఉండు, నేను విక్రాంత్ ఆఫీస్కి వెళ్తున్నా. మీ డాడీ నాకు కొన్ని పనులు అప్పచెప్పాడు, ఉన్న ఈ కొద్ది రోజులు నేను చూసుకోవాలి అని చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చాడు. సౌరవ్ మనసులో అనుకున్నాడు, డాడ్ నాతో ఆ పనులు చెయ్యాలని చెప్పకుండా పెదనాన్నకి చెప్పారు. ప్రస్తుతం తాతగారి ఆఫీస్లో అధికారికంగా కూర్చొని ఈ ప్రాజెక్ట్ కోసం బ్రెయిన్ యూజ్ చేస్తున్నా. ఈ ప్రాజెక్టు నేను సాధించి డాడ్కి షాక్ ఇస్తా. అప్పుడు ఆయనే నన్ను మెచ్చుకొని పెదనాన్నకి ఇస్తున్న ఇంపార్టెన్స్ కంటే నాకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి బాధ్యతలు అప్పచెప్తారు. నేను ఇంగ్లాండ్లో కాకుండా స్వీటీని పెళ్లి చేసుకొని ఇండియాలో సెటిల్ అవుతా.
బెస్ట్ బిజినెస్ మ్యాన్గా చక్రం తిప్పుతా అని చాలా గొప్పగా ఆలోచిస్తూ కేశవ్ హెల్ప్తో వర్క్పై ఫోకస్ పెట్టాడు. స్వీటీ క్లాస్ రూమ్లో కూర్చొని ఉంది. ఇంకా స్టూడెంట్స్ అందరూ వచ్చినట్టు లేరు. విని ఆమె ఫ్రెండ్స్ స్వీటీని చుట్టూ ముట్టారు. స్వీటీ చిరాగ్గా వాళ్ళ వైపు చూసి ఏం కావాలి అన్నట్టు సైగ చేసింది. విని ఆమె పక్కనే కూర్చొని, నా పళ్ళు రాలగొడతా అన్నావుగా, దేంతో రాలగొడతావు? ఆమె ప్రశ్నకి స్వీటీ చిరాగ్గా ఫేస్ పెట్టింది. విని నవ్వుతూ, ఏంటి అర్థం కాలేదా? నిన్న నేనేదో అంటే పెద్ద ఉత్తమరాలు అన్నట్టు ఫీల్ అయ్యావుగా, నన్ను సీరియస్గా తిట్టేసి వెళ్ళావు. ఈవినింగ్ నీ బాయ్ ఫ్రెండ్ కాలేజ్కి వచ్చి చాలా టెన్షన్ అయ్యాడు, మరి ఇప్పుడెందుకు నిన్ను డ్రాప్ చేయడానికి రాలేదు? ఏ మళ్ళీ ఎవరైనా చూస్తే బాగుండదని వద్దు అని చెప్పావా? అంత దానికి ఎందుకంత బిల్డప్? స్వీటీ ఓపిక లేనట్టు ఆమె వైపు చూసి, చూడు విని, నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాకు లేదు. నువ్వింతలా ఫీల్ అయ్యి నన్ను ఇరిటేట్ చేస్తున్నావు కాబట్టి చెప్తున్నా. నువ్వు నాతో చూసిన అబ్బాయి నా బావ, అలాగే మా వాళ్ళు ఫ్యూచర్లో మాకు పెళ్లి చేయాలని చిన్నప్పుడే ఫిక్స్ చేశారు. అతడు ఈ మధ్యనే ఇంగ్లాండ్ నుండి వచ్చాడు. తనకి ఇక్కడ కల్చర్ అంతగా తెలీదు. అందుకే కాలేజ్ క్యాంపస్లో నన్ను హక్ చేసుకొని మీతో మాటలు పడేలా చేశాడు. ఇప్పుడు క్లియర్గా చెప్తున్నా, అతడి పేరు సౌరవ్, ఇంగ్లాండ్ నుండి వచ్చాడు. ఒక నెలలో వెళ్ళిపోతాడు. వాడి కోసం మీరంతా నన్ను ఇబ్బంది పెట్టద్దు. మనమంతా కలిసి 4 years చదువుకోవాలి. సో ప్లీజ్ ఈ విషయం ఇక్కడితో వదిలేయ్, లేదా అని కోపంగా చూసింది. విని మనసులో అనుకుంది, ఇంగ్లాండ్ నుండి వచ్చాడా? యాపిల్ పండులా ఉన్నాడు. వాడు నీకు బావైతే ఏంటి, వాడు నాకు కావాలి, వాడిని నీకు దక్కనివ్వను. ఎలా అయినా సరే సౌరవ్ని నేను సొంతం చేసుకుంటా అనుకొని ఒక్కసారిగా ఎంతో కూల్గా ఫేస్ పెట్టి, హే స్వీటీ, నువ్వు చెప్పింది నిజమా? మరి ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు? సారీ సారీ, నేను పొరపాటుగా మాట్లాడాను, రియల్లీ సారీ, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అని ఫ్రెండ్లీగా చెయ్యి అందించి ఫ్రెండ్స్ అంది. అక్కడ ఉన్న స్వీటీతో పాటు ఆమె ఫ్రెండ్స్ అందరూ షాక్ అయ్యారు. స్వీటీ మనసులో అనుకుంది, దీంతో నాకెందుకు గొడవ అని ఇష్టం లేకున్నా చెయ్యి పట్టుకొని ఫ్రెండ్స్ అంది. విని చాలా సంతోషించి ఆమె పక్కనే కూర్చొని ఎంతో మంచిగా నటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. స్వీటీ మాత్రం ఆమెను పట్టించుకోలేదు. విక్రమ్ ఏం చేస్తున్నాడు, అసలు ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ కూర్చుంది.
విని మనసులో అనుకుంటూ ఉంది, ఎలా అయినా సౌరవ్ నెంబర్ తెలుసుకోవాలి. నేను స్వీటీ కంటే అందంగా ఉంటాను అని, అలాగే ఎంతో రిచ్ అని సౌరవ్కి తెలిసేలా చేస్తాను. అప్పుడు సౌరవ్ స్వీటీని కాదు అని నా చుట్టూ తిరుగుతాడు అనుకుంది. సాయంత్రం అయింది. స్వీటీ క్లాస్ పూర్తయింది అని ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. స్కూటీ ఎక్కి స్టార్ట్ చేస్తుండగా ఆమె ఫోన్ రింగ్ అయింది. చూడబోతే సౌరవ్ చేస్తున్నాడు. ఆమె విసుగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ సౌరవ్, ఎలా ఉంది ఆఫీస్? నేనే నీకు కాల్ చేద్దాం అనుకుంటున్నా, అంతలో నువ్వే చేసావు. సౌరవ్ ఆమె మాటలకు చాలా ఫీల్ అవుతూ, అంటావు కానీ నువ్వు చెయ్యవు స్వీటీ, అందుకే నేనే చేశాను. కాలేజ్ అయిపోయిందా, ఇంటికి వెళ్తున్నావా అని అడిగాడు. ఆమె స్కూటీ స్టాండ్ వేసి ఒక గట్టు మీద కూర్చొని ఓపికగా ఆన్సర్ ఇచ్చింది, ఇప్పుడే క్లాస్ అయింది, ఇంటికి వెళ్తున్నానని. సౌరవ్ ఫీల్ అవుతూ, బట్ నేను ఇక్కడే ఉంటాను స్వీటీ, చాలా వర్క్ ఉంది, నైట్ అవుట్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈ ప్రాజెక్ట్ ఎలా అయినా నేనే సాధించాలి, నువ్వు నన్ను గ్రేట్ అని మెచ్చుకోవాలి. స్వీటీ ఉలికిపడి విక్రమ్ని గుర్తు చేసుకుని ఏదో చెప్పాలి అన్నట్టు తడబడుతూ, సౌరవ్ ప్లీజ్, నువ్వు ఓవర్ ఎగ్జైట్ అవ్వకు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నావు, నీ వర్కులో ఎలాంటి ఫలితం వచ్చినా దాన్ని ఫేస్ చేయాలని ఫిక్స్ అవ్వు. ఈ ప్రాజెక్టు నీకే రావాలని ఫిక్స్ అవ్వకు. అలా కాన్ఫిడెంట్ పెంచుకుంటే సక్సెస్ వస్తే పర్లేదు, ఒకవేళ రాకుంటే బాధపడతావు. అందుకే చెప్తున్నా, నువ్వు ప్రయత్నం మాత్రం చెయ్యి, సక్సెస్పై నమ్మకం పెట్టుకోకు. ఆమె మాటలు సౌరవ్ ఎలా అర్థం చేసుకోవాలో తెలియనట్టు ఇరిటేట్ అవుతూ, what, success కోసం ఆలోచించవద్దా అంటే ఏంటి అర్థం స్వీటీ? నేను సాధించలేను అనేగా, నీకు నా మీద నమ్మకం లేదనేగా? ఓకే ఫైన్, చూస్తూ ఉండు నా టాలెంట్ చూపించి సక్సెస్ సాధిస్తా. ఈ ప్రాజెక్టు మనకే వచ్చేలా చేస్తాను. అలా సాధిస్తే నువ్వు ఒప్పుకోవాలి సౌరవ్ గ్రేట్ అని. అలాగే నాకు నిన్ను కిస్ చేసే ఛాన్స్ ఇవ్వాలి. ఏంటి సరేనా? ఈ ప్రాజెక్టు నేను సాధిస్తే కిస్ ఇస్తావా? స్వీటీ అదిరిపడింది. వాట్, ఏం మాట్లాడుతున్నావు సౌరవ్? ప్లీజ్ నువ్వు ఇక్కడ విషయం ఎక్కడికో తీసుకువెళ్ళకు. సారీ, నేను నీ షరతుకి ఒప్పుకోను. అయినా నేను నువ్వు సాధించలేవు అనడం లేదు, జస్ట్ ఓవర్ కాన్ఫిడెంట్ మంచిది కాదు అని చెప్పాను అంతే. సౌరవ్ సీరియస్ అవుతూ, లేదు స్వీటీ, నువ్వు ఏ ఉద్దేశంతో చెప్పావో నాకు అనవసరం. నేను మాత్రం ఈ ప్రాజెక్ట్ని ఛాలెంజ్గా తీసుకుంటున్నా. ఎలా అయినా సరే ఈ ప్రాజెక్ట్ సాధిస్తాను. నేను సక్సెస్ అని ప్రూవ్ చేసి అధికారికంగా నిన్ను ముద్దు పెట్టుకుంటాను. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా I kiss you, ఇది ఫిక్స్ అయిపో. సౌరవ్ మాట అంటే మాటే, తప్పకుండా చేస్తాను అని ఫోన్ కట్ చేశాడు.
ఒక్కసారిగా స్వీటీ షాక్ అయింది. ఇదేంటి సౌరవ్ కిస్ చేస్తానంటున్నాడు? తనకేం అధికారం ఉంది నన్ను కిస్ చేయడానికి? వీల్లేదు, అందుకే నేను ఒప్పుకోను అని చాలా బాధపడింది. ఆమెకు కన్నీళ్ళు వస్తున్నాయి. దిగులుగా కూర్చొని మొబైల్ వైపు చూస్తూ విక్రమ్ని తలుచుకుంటూ, ఏ మెంటల్, ఏం చేస్తున్నావు? ఈ ప్రాజెక్టు కోసం నువ్వేం చేస్తున్నావు? వాడు నన్ను కిస్ చేస్తా అంటున్నాడు, చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. అంటే ఏంట్రా అర్థం? ఈ ప్రాజెక్టు వాడికే వస్తుందనేగా? నో, వీల్లేదు అని చెప్పు. వాడిని ఆపు. నువ్వు హార్డ్ వర్క్ చేయాలి, ప్రాజెక్టు సాధించి సౌరవ్ని కంట్రోల్ చేయాలి. చేస్తావు కదా? నాకు భయంగా ఉంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ అతడు కాల్ చేయకపోయినా అతడితో తన బాధ మనసులో చెప్పుకుంటూ ఉంది. విక్రమ్ ఆఫీస్లో ఉన్నాడు. అప్పటి వరకు చాలా వర్క్ చూస్తున్నాడు. స్టాఫ్ అంతా వెళ్ళిపోయినా అతడు మాత్రం కదలలేదు. సిస్టమ్ ముందు చూపు తిప్పలేదు. సిన్సియర్గా వర్క్ చేస్తున్నాడు. అతడి ప్రయత్నం చూసి బ్రాహ్మిణి మనసులో అనుకుంటూ ఉంది, ఈ సత్య చాలా శ్రమ పడుతున్నాడు, అచ్చం నాలాగే, కానీ ఉపయోగం ఉండదు. మన పని మనల్ని చెయ్యనివ్వరు ఇక్కడ అని సత్యకి 2 రోజుల్లో తెలిసిపోతుందని నిట్టూర్చి వెళ్ళిపోయింది. ఆఫీస్లో విక్రమ్ ఒక్కడే ఉన్నాడు. చాలా లేట్ అవుతుంది. ధన విక్రమ్ కోసం ఎదురు చూస్తున్నాడు. విక్రమ్ మాత్రం తన పని మీద ఫోకస్ పెట్టాడు. కొంత సమయం గడిచింది. ఎందుకో తెలీదు, అతడికి సడన్గా స్వీటీ గుర్తుకొచ్చింది. ఆమె గుడిలో ఏడుస్తూ కూర్చున్న సిచ్యువేషన్ మళ్ళీ కళ్ళ ముందు మెదిలింది. అంతే, అతడి పని మీద శ్రద్ధ పెట్టలేకపోయాడు. చుట్టూ చూశాడు, అక్కడెవరూ లేరు. విక్రమ్ గట్టిగా ఊపిరి తీసుకొని అతడి వర్క్ డేటా అంతా సేవ్ చేసుకొని అక్కడి నుండి బయటకు వచ్చాడు. మిగిలిన వర్క్ ఇంటి దగ్గర చేసుకుంటాను అన్నట్టు. దూరంగా ఉన్న ధన బాస్ రాకతో రిలీఫ్గా కార్ స్టార్ట్ చేశాడు. విక్రమ్ అతడికి సైగ చేశాడు, నువ్వు వెళ్ళిపో, నాకు వేరే పనుందన్నట్టు. ధన చేసేది లేక అతడి ముందు నుండే కార్ తీసుకుని వెళ్ళిపోయాడు. విక్రమ్ ఆలోచిస్తూ ఒక చోట కూర్చొని ఉన్నాడు. ఎంత వద్దు అనుకుంటున్నా అతడి మనసు స్వీటీకి ఫోన్ చేయమని అంటుంది. అందుకే నేరుగా ఆమెకు ఫోన్ చేశాడు. స్వీటీ మొబైల్ పట్టుకుని ఆమె బాధ అంతా విక్రమ్కి చెప్పినట్టు మనసులో మాట చెప్పుకుంటూ ఉంది. అలాగే చాలా బాధపడుతుంది. నాకు సౌరవ్ ప్రవర్తన నచ్చడం లేదు అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. ఆమె బాధ అర్థమైనట్టు విక్రమ్ ఫోన్ కాల్ వస్తుంది. అది చూసి స్వీటీ షాక్ అయింది. కంగారుగా కళ్ళు తుడుచుకుంటూ వీడెందుకు కాల్ చేస్తున్నాడు? నేను మనసులో అనుకున్నా వీడికి వినిపించలేదు కదా అని కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. విక్రమ్ ఆమె స్వరం వినగానే చాలా డిస్టర్బ్ అవుతూ ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. అంతే, స్వీటీ ఫుల్ షాక్ అయింది. ఏంటి? ఆమె ప్రశ్నకి విక్రమ్ విసుగ్గా ఏం దేవుడా, సారీ ఏం చెవుడా, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని నేడిపించేది? స్వీటీ నోట మాట రానట్టు అలాగే చూస్తూ ఉంది.
విక్రమ్ ఆమె మౌనం భరించలేకపోతున్నాడు. అడిగేది నిన్నే, ఆన్సర్ చెప్పు అన్నాడు విక్రమ్. మరి స్వీటీ నిజం చెప్తుందా ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.